నువ్వు నువ్వు తమలపాకు
ప్లేట్ ఎట్టు, ఇంకో ప్లేట్ ఎట్టు.
అక్కర్లేదయ్యా అలా పెట్టి అలా ఇచ్చేయ్. మనం పనికిరాము
బామ్మదే ఎక్కడ మామ అంగారు
మనం పనికిరాము మనం పనికిరాము మిగతా వాళ్ళ
రామకృష్ణ వెళ్ళిపోతున్నాడా రామకృష్ణ వెళ్ళిపోతున్నాడా రామకృష్ణ
మాత
బావా అరే బావా
పెద్దోళ్ళకి పెద్దోళ్ళకి ఇవ్వండి ఫస్ట్
లేచింది లేచి
ఆకులు రెండు ఎట్టాలి రెండు ఎట్టాలి ఆకులు ఆయన అడగే ఆగండి
గురువారం నాడు గురువారం
ఏంటి గురువారం ఏ తారీఖు
ఏమో తారీఖు నాకేం తెలుసు గురువారం అని చెప్పాను అంతే తారీఖు నాకు తెలియదు
వచ్చేస్తారా
టైం పొద్దునే తొమ్మిది పది
చెప్పండి తొమ్మిది పది అంటే
నువ్వు వెళ్ళు నువ్వు వెళ్ళు ముందు పెద్దోళ్ళు ఇచ్చుకోండి
నీకు ఇవాళ ఇక్కడ పొద్దున్న చెబుతాను చెప్తాను నేను
అక్షంతలు వేసి వాళ్ళు
ముగ్గురికి ఇస్తే పెద్దోళ్ళకి సరిపోతుంది తర్వాత ఎవరికి
చెప్తానయ్యా నేను ఎందుకు వస్తాను
గురువారం ఇరవై ఏడో తారీఖు
ఇచ్చినా పర్వాలేదు
ఆ, ఆ రోజు కాదు
ఏ గౌరీ
టైం చెప్పండి
ఎందుకు సరిపోదయ్యా ఎందుకు సరిపోదు టైమా టైం తొమ్మిది పది లోపు అని చెప్తున్నాను కదా
బాబాయ్కి పొలానికి వెళ్ళలేదంట
తొమ్మిది తొమ్మిది నుంచి పది లోపు
పది లోపు ఆ, సరిపోతుంది నీకు గురువారం ఇదిగో శుక్రవారం శనివారం ఆదివారం
జ్యోతి నువ్వు తీసుకోకలే ఆశీర్వదించాలట మీ అక్కకి నువ్వు ఆశీర్వదిస్తే బాగోదు కదా అక్క
వాళ్ళు మమ్మల్ని ఆశీర్వదిస్తారు
బుధవారం వినాయక చవితి ఆరు రోజులు ఉందండి సరిపోతుంది
ఐదుగురికి ఇవ్వండి సరిపోతుంది
ఐదుగురు సరిపోతారు
వచ్చేస్తుంది
ఓన్లీ ఏమన్నా ఇవ్వండి పర్వాలేదు
చిన్న పెద్ద సంబంధం లేదండి ప్రతి ఒక్కరు గౌరమ్మే.
ఉమా
నేను నువ్వు అనుకున్నావా
ఉమా ఐదుగురికి ఇచ్చి మారయ్యి
ఏ పెద్దమ్మా
ఓన్లీ ఉన్న మట్టుకే ఉన్నవండి మరి
తర్వాత ఇస్తారులేండి తర్వాత ఇస్తారు ఆకారాన్ని
తర్వాత ఇస్తారులే
నువ్వు ఎంత పెద్దలు
ఉన్నాయి
సరదాగా అంటున్నాను
వెళ్ళు
ఈ చివరికి
తర్వాత ఎవరైనా మామూలుగా ఇచ్చుకో.
గట్టిగా వెనకాల ఉన్నాయని ఇవ్వాలి అందుకే వెళ్ళలేదు
ఎవరికైనా మొగుడికి ఇస్తారండి తోంబాలు
అంటే ఈ చివరి బాగా బామ్మర్ది
ఆ.
అదేం లేదు ఎన్ని ఉందని ఐదు అయిపోయాయి కదయ్యా ఐదు అయిపోయినా
అక్షంతలే నువ్వే
అయిపోయినాయి అయి తర్వాత వాళ్ళే సరిపెట్టండి
ఇదే పంతులు గారు అయితే ఆపేశారు ఇందాక ఎన్నైనా పర్లేదు అన్నారు.
అదే చెప్తున్నాను
కరెక్ట్గా మా ఆవిడ వచ్చిన టైంకి ఆపేశారు మీరు.
మళ్ళీ తొమ్మిది వాళ్ళు తొమ్మిది రెండు ఎతికి
ఈయన
అక్కర్లేదు ఐదు.
ఇంకోటి అదే
చేసి మనం దీన్ని గుర్తుపెట్టుకుందాం.
అగో మీ ఆడపడుచు మీ మీ మేనకోళ్ళకి మనం చెప్తుంది ఇవ్వయ్యా
వస్తుంది మాకు టైం వస్తుంది.
ఇంకా గౌరీ జ్యోతి జయశ్రీ వదిన సరిపోతారు కదా
ఇవ్వయ్యా ఏం పర్లేదు ఇవ్వయ్యా
ఎనిమిది మంది అవుతారు అప్పుడు.
జ్యోతి
మామూలుగా ఇచ్చేయండి అలా ఉన్న వాళ్ళకే
మేము
ఏటో పంచామల్ని ఎవరు
ఇది ఏం ఇచ్చేయి. ఆ ఐదు అయిపోయింది కదా
ఆ,
బాలా
ఇది ఆరో నెంబర్ ఇది. ఆరు.
నెంబరే సమస్య ఏం లేదు నన్ను
కాదు ఇంటికి వెళ్ళే ఒకళ్ళే తీసుకోరా
పలానా
ఇంకెవరున్నారు పై వాళ్ళు ఎవరు లేరు కదా
నేను నువ్వు ఎప్పుడు అయితే తెల్లవారు మొన్న ఇద్దరు ఎట్లయితే
బైబిల్ ఎవరు లేరు కదా
మనం కూడా
ఏ మొదలెట్టేస్తాం కొత్తలో జనాలు వాళ్ళే వస్తారు జనాలు
తాతయ్య ఖాళీ ఉన్నది
జనాలు వస్తారు వాళ్ళతో సంబంధం లేదు. మనకు దేవుడు ఉన్నాడు లేదు ముఖ్యం మనకి.
మరే
దేవుణ్ణి ఆవాహనం చేస్తాం మనం ఇంకా మా-
ఏమన్నా బ్రేక్ ఇస్తారా మేము ఇంకో గృహ ప్రవే ఇంకో శంకుస్థాపన దగ్గరికి వెళ్ళొస్తాం
ఎక్కడ వెళ్ళమంటావు ముహూర్తం ఎక్కడ చెప్పావు నువ్వు నేను ఎక్కడికి వెళ్ళాను నీకు అర్థం అవ్వట్లేదు వాతావరణం బాగాలేదు.
బ్రేక్ ఇస్తాను ఏమన్నా ఒక గంట బ్రేక్ ఇచ్చారనుకో
వర్షం వస్తుంది కదా.
ఏ పాటికి రథం కూడా అయిపోయి ఇంకోటి ఉంటే ఎక్కడైనా ఆయింపు లేని గురించి తీరుబడిగా ఉన్న దీనికి
ఏంటి ఆ, తీరుబడిగా చేస్తున్నారు
అటువంటిదేం లేదు
అబ్బా నాకు చెప్పకండి మీరు
అదైతే నిజమండి
ఏమై గోవిందు ఏంట్రా ఈవిడ ఇలా అంటారు మరి
మరే నిజం మాట్లాడితే అలాగుంటది మీరు
నాకు చెప్పకండి
ఆ?
అక్క మీరు
కాదు ఆ ఈ కందిపోయిన వాళ్ళు తీసుకోకూడదట. ఎనిమిది మంది అయ్యారు ఇంకొకరు కావాలి.
గౌరీ
మళ్ళీ రాడు కూర్చుని
ఇదిగో ఇక్కడ పాప వచ్చింది కదా ఆ పాప రమ్మను.
ఆ.
అగో అగో
ఓయ్ లాస్య ఇలా
తీసుకో లేదంటే కావాలి మళ్ళీ అక్కడ పెట్టేసి
ఆ ఇవ్వచ్చు ఆడవాళ్ళు ఎవరైతే
ఇప్పుడు ఎందుకు నాకు ఈ స్వీట్లను తినమంటావు
రాసా అటు పట్టు ఆ ఇటు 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 పట్టుకుంటాను నేను పట్టుకుంటాను నువ్వు
చాలు
అమ్మా
ఫలానా తీసుకో
ఆ, వెళ్ళు ఎక్కడికి తాంబూలం
దా దా
ఫలానా తీసుకో
అంటించుకో
ఆ, అక్కడికి వెళ్ళు. ఆ, రైట్ ఆ, ఇవ్వను తాంబూలం ఇవ్వను.
ఇదిగో వదిన ఉమా వదిన లాస్య కంటే ఇయ్యి.
ఆ తాంబూలం ఇచ్చే తాంబూలం ఇయ్యి.
వీళ్ళు పదహారు
భారీ వర్షాలు
ఆ,
పదహారు
ఇవ్వచ్చు ఇవ్వచ్చు ఆడపడుచులాక అమ్మాయే కదా దా
పెద్దడా
పిల్లలకి ఇచ్చే తినేస్తారు
నేను మీ వాడికి ఇచ్చేసాను
ఇవాళ సెలవు కదా మీకు
నువ్వా
తినేసి మరి మన తోటకోడలు
ఇవాళ అందరికి బళ్ళు ఉన్నాయి
మీ మీ తోటి వాళ్ళ మీ ఇంటి పేరేంటి
లాస్య రా అటు.
ఓయ్ మీ తోటి వాళ్ళంటే మీ ఇంటి పేరేంటి
రెండు చేతులు పట్టుకో
పైనుంచి ఆటలు వస్తే ఉంటారు సెలవు
పిల్లలు కూడా తీసుకో
అక్షంతలో ఎంచుకో వంగో వంగో
దండం పెట్టుకో
వంగ నువ్వు వంగ అంతే
దండం పెట్టుకో
అమ్మాయి చేతిలో ఉంటే పనికి ఎలా కానం పెట్టుకుంటుంది
ఆ, ఓ పని చేయి. నీ మెల్ల ఉన్నటువంటి అమ్మాయికి ఇచ్చే సరిపోతుంది
ఇందా
ఓ నాదే కదా
ఆ, రైట్ ఆ తాంబూలం తీసుకో ఆ స్పీడ్ తినాయి ఏ, అయిపోయిందా రైట్ భాస్కర్ ఓ డ్రాప్ తీసేసి వచ్చి అయిపోయింది ఆ?
జాగ్రత్త
మూటలకు అర్థంరా బాబు మూటలు కంగారే ఉంది ఓ డ్రాప్
కొంచెం
బాలా
ఆ, లే. వెళ్ళొచ్చు. ఓ డ్రాప్ తీసేసి.
నువ్వు ఏం దర్జా ఆహా.
నేను తిన్నా నేను ఇప్పుడే ఏం స్వీట్
ఏ బాబు నువ్వు డ్రాప్
నాకు స్వీట్ స్వీట్ ఉంది అయిపోండి
ఏ డ్రాప్ తీసుకోరా అబ్బాయి.
ఏంటి స్కూల్ గ్రూపా? స్కూల్ గ్రూపా?
తెల్లారి నైట్ చేస్తాం మెసేజ్
ఏంటి నేను నైట్ టైప్ చేశాను మెసేజ్ ఇద్దరికి మెసేజ్ పెట్టిన సెలవు డిక్లేర్ చేశాను. కానీ మాకు ఉందట్లేదు స్టాఫ్కి ఉందట్లేదు.
ఏది ఉమక్క వచ్చేది ఇక్కడ సబ్బులు షాంపూలు ఉండవు.
లేదై తెచ్చుకోవాల్సింది.
తేలే.
కాకట్టుగా చేస్తారండి.
మిగులుతాయి తువ్వాలు తువ్వాలు మిగులుతాయి.
ఓయ్
తువ్వాలు.
తీసుకోవయ్యా నేను కాదా.